శ్రీకాకుళం నగరంలో అంబేద్కర్ జంక్షన్ వద్ద రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 67వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్పీకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఐక్యతకు కృషి చేసినటువంటి వ్యక్తుల్లో అంబేద్కర్ అగ్రగణ్యులుగా అని కొనియాడారు. భారతదేశ ప్రపంచ దేశాల్లో ఒక ప్రత్యేకత గుర్తింపు పొందడానికి అంబేద్కర్ కారణమని, అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అని స్పష్టంగా చెప్పవచ్చని పేర్కొన్నారు. ఇక రాష్ట్రంలోని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ ఆలోచనలు, ఆశయాలకు తగ్గట్టుగా పాలన సాగిస్తున్నారని, పేదరికం లేని సమాజాన్ని స్థాపించాలనే ఉద్దేశంతో పాలనా రంగంలో అనేక సరికొత్త సంస్కరణలు తీసుకొచ్చారని స్పీకర్ స్పష్టం చేశారు. ఇక రామాయణం, మహాభారత గ్రంథాల కంటే గొప్పది భారత రాజ్యాంగం అని స్పీకర్ ప్రశంసించారు. ఇక భారత రాజ్యాంగం మతంతో నిమిత్తం లేకుండా దేశంలో ఉన్న పౌరులందరికీ సమాన హోదా కల్పించాలని స్పీకర్ అన్నారు. ఇక సర్వమతాల సమ్మేళనం భారత రాజ్యాంగం అని స్పీకర్ స్పష్టం చేశారు. శ్రీకాకుళం జిల్లా సాంఘిక సంక్షేమ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ వర్ధంతి వేడుకల్లో పలువురు ప్రజాప్రతినిధులు, దళిత నేతలు పాల్గొన్నారు.
చేయి తీయమనమ్మా.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, అమర్ రహే బాబాసాహెబ్ అంబేద్కర్.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క 67వ వర్ధంతి. సో ఈ సందర్భంగా నివాళులర్పించడానికి అమరజీవి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి గార్లాండింగ్ చేసి వారి పట్ల మాకున్నటువంటి, ఈ సమాజానికి ఉన్నటువంటి నిబద్ధత, వారి పట్ల మాకున్నటువంటి శ్రద్ధాశక్తులని నివాళుల ద్వారా బయట ప్రపంచానికి తెలియచెప్పాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఆ మహనీయుడు ప్రసాదించినటువంటి అద్భుత వరం ఈనాడు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, ఈబీసీలు, కాపులు, అన్ని కులాలకి ఈనాడు మనకి రిజర్వేషన్లు మనం అనుభవిస్తున్నామంటే ఆ ఫలాలు మనందరికీ జాతికి చేరుతున్నదండి. పేదరికం కాస్త కోస్తో పారదోలి విద్య, వైజ్ఞానికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని రంగాలలో కూడా మనం ముందుకు ఈరోజు అడుగులు వేస్తున్నామంటే ఆ పూజ్య మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి గొప్ప రాజ్యాంగ హక్కులు మనకి. అందరికీ సమాన అవకాశాలు, అందరికీ విద్యా అవకాశాలు, అందరికీ ఆర్థిక సంపద చేరాలి, అందరికీ సామాజిక న్యాయం అందాలి. ఆ ఉద్దేశంతో అసలు నాకు తెలిసి ఈ షూడో మేధావులు ఎంతమంది రాజ్యాంగాన్ని పూర్తిగా అన్ని పరిచ్ఛేదాలు చదివారో లేదో నాకు తెలియదు, కానీ అది ఒక మన భారతదేశానికి ఒక మహాభారతం, ఒక రామాయణం, ఒక ఖురాన్, ఒక బైబిల్, భాగవతం అన్నీ కలిపితే ఎంతో రాజ్యాంగం మన భారతదేశానికి స్ఫూర్తిని, ఈనాడు మన దేశ కీర్తిని ప్రపంచ దేశాల్లో పెట్టి ఒక దిక్కు డైరెక్షన్, దశాదిశ నిర్దేశించినటువంటి ఆ రాజ్యాంగం ఈనాడు మనందరి పాలిటి కూడా ఎంతో అద్భుతమైనటువంటి వరంగా ఈనాడు భావిస్తుంది. స్లోగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారంటే ఏమిటి, ఆయన ఈ ప్రపంచానికి సమాజానికి ఎలాగో ఆయన ఇంత ప్రభావితం చేయగలిచాడన్నటువంటిది తను రాసినటువంటి రాజ్యాంగం వలనే ఇవాళ మనకి ఇవన్నీ కూడా అందుతున్నాయి. కాబట్టి ఎవరైనా కానీ ఏదైనా కానీ ఈవేళ జరుగుతున్నటువంటి ప్రజాస్వామ్యానికి ముప్పు వాటిల్లేటప్పుడు రాజ్యాంగాన్ని తిరిగేస్తాం. అలాంటి ఈ రాజ్యాంగాన్ని గతంలో ఎవరి పాలకులు వాళ్ళ తాలూకా స్వార్థ ప్రయోజనాల కోసం.